ప్రభువైన యేసుక్రీస్తు నామములో వీడియో చూస్తున్న వీక్షకులందరికీ నా యొక్క వందనములు. ప్రేమితులారా, ఎలా ఉన్నారు? ఆ యొక్క ప్రభు కృప వల్ల మీరు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని నేను ఆశపడుతూ ఈరోజు మన వీడియో యొక్క అంశంలోకి వెళ్తాను. మన వీడియో యొక్క అంశం ఏంటంటే, ఈరోజు బైబిల్ పాత నిబంధనలో యెహోవా పెట్టినటువంటి ధర్మశాస్త్రంలో అనేక చోట్ల ద్రాక్షారసం త్రాగవద్దు, ద్రాక్షారసం త్రాగవారితో సహవాసం చేయవద్దు, ద్రాక్షారసం వెక్కిరింత పాలు చేస్తుంది అనేటువంటి విషయాలు అనేక విషయాలు బైబిల్లో ఉన్నాయి పాత నిబంధనలో. అయితే బైబిల్ పాత నిబంధనలు ఏ ద్రాక్షారసం గురించి చెప్పబడింది? బైబిల్లో ఎన్ని రకాల ద్రాక్షారసాలు ఉన్నాయి, ఎన్ని రకాలుగా వాళ్ళు వాడేవాళ్ళు, ఏ ద్రాక్షారసం త్రాగమని చెప్పాడు దేవుడు, ఏ ద్రాక్షారసాన్ని మనకు దేవుడు ఇచ్చాడు, ఏ ద్రాక్షారసం త్రాగవద్దని దేవుడు చెప్పాడు అనేటువంటి విషయాల గురించి ఈరోజు మనం చర్చించబోతున్నాం, చూస్తున్నాం. అయితే ఈ టాపిక్ ఎందుకంటే యేసుక్రీస్తు వారు కూడా ద్రాక్షరసం త్రాగారు, ఆయనే ద్రాక్షరసం త్రాగారు, ఏ ద్రాక్షరసం త్రాగొద్దని కూడా ఆయన చెప్పాడు అనే విషయాల గురించి కూడా చూద్దాం. ఎందుకంటే యేసుక్రీస్తు వారు ద్రాక్షరసం త్రాగారు కాబట్టి, బైబిల్ పాత నిబంధనలు ద్రాక్షరసం త్రాగొద్దని ఉంది కాబట్టి, యేసుక్రీస్తు వారు ద్రాక్షరసం త్రాగారు కాబట్టి యేసుక్రీస్తు వారు పరిశుద్ధులు కాదు అంటూ మనకి Shiva shakthi అనే హైందవ సంస్థకు సంబంధించినటువంటి Karunakar sugguna అనే వ్యక్తి పుస్తకంలో రాయడం జరిగింది. ఈయన రాసినటువంటి యెహోవా గురించి రాసినటువంటి పుస్తకానికి జవాబు పూర్తిగా టాపిక్ వైజ్గా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా యేసుక్రీస్తు గురించినటువంటి వక్రీకరణల గురించి కూడా అనేక విషయాల గురించి నేను జవాబు ఇవ్వడం జరిగింది. వాళ్ళ పుస్తకాలకి చివరి భాగానికి వస్తూ ఉన్నాను. కాబట్టి ఈ విధంగా బైబిల్ గురించినటువంటి అనేక ప్రశ్నలకి విమర్శించే వాళ్ళ విమర్శకులకి నేను జవాబిస్తుండగా వీటి గురించి మీకు తెలుసుకోవాలని ఆశపడితే కనుక, జవాబులు తెలుసుకోవాలని ఆశపడితే కనుక నా యొక్క యూట్యూబ్ ఛానల్ని TS Kumar Bible truth అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక, అదేవిధంగా ఫేస్బుక్ అయితే కనుక టిఎస్ కుమార్ అనే ఐడిని ఫాలో అవ్వండి. నా వీడియో నచ్చితే కనుక షేర్ చేయండి. అదే దేవుని పనిలో మీరు కూడా భాగస్తులు అవ్వాలని కోరుకుంటున్నాను. ఇక వీడియో అంశంలోకి వెళ్దాం. మిత్రులారా, వీడియో అంశానికి వెళ్లే ముందు మొట్టమొదటి వాళ్ళ వక్రీకరణలు ఏంటి, ఏ విధంగా వక్రీకరణ చేశారు, వాళ్ళు ఫాలో అయ్యే వాళ్ళకి వాళ్ళ వక్రీకరణలు తెలుసుకోవడం కోసం మేము ఏదో కల్పించి చెప్తున్నామని కాకుండా ఏ విధంగా వక్రీకరణ చేశారు అనే విషయం గురించి తెలియజేయాలనే ఉద్దేశం చేత ఆయన వీడియో క్లిప్పింగ్ పెడుతున్నాను. ఒకసారి వాళ్ళ వీడియో క్లిప్పింగ్ చూడండి, తర్వాత మన వీడియో అంశంలోకి వెళ్దాం.
పై విషయాలను బట్టి యెహోవా ఆజ్ఞలను ఉల్లంఘించి ఆయనపై తిరుగుబాటు చేయడం వల్ల, బైబిల్లో మత్తు అపవిత్ర పదార్థంగా చెప్పబడిన ద్రాక్షారసాన్ని సేవించడం వల్ల బైబిల్ ప్రకారంగా యేసుని పరిశుద్ధుడు అనడం సాధ్యపడదు. ఎందుకు? రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, బైబిల్ ప్రకారంగా యేసుని పరిశుద్ధుడు అనకూడదు అనడానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, బైబిల్ దేవుడైన యెహోవా ఆజ్ఞలను ధిక్కరించడం, ఆయనపై తిరుగుబాటు చేయడం. రెండు, బైబిల్లో అపవిత్రత మరియు మత్తు కలిగించే పదార్థంగా చెప్పబడినటువంటి ద్రాక్ష రసాన్ని సేవించడం. ఈ విధంగా రెండు కారణాల వల్ల యేసుని పరిశుద్ధుడు అనడం సాధ్యపడదు.
చూశారు కదా మిత్రులారా, బైబిల్లో ద్రాక్షరసం త్రాగితే అపవిత్రంగా ఉంది కాబట్టి యేసుక్రీస్తు వారు ద్రాక్షరసం త్రాగాడు కాబట్టి పవిత్రుడు అంటానికి, పరిశుద్ధుడు అంటానికి సాధ్యపడదని మాట్లాడుతూ ఉన్నారు.
కాబట్టి గమనించాలి. మొట్టమొదట వాళ్ళు తీసుకున్నటువంటి ఏ వాక్యాలు తీసుకొని వాళ్ళు బైబిల్లో ద్రాక్షరసం త్రాగొద్దని ఉంది కదా అని చెప్తున్నారు అనేది చూసిన తర్వాత మనం విషయంలోకి వెళ్దాం. మొట్టమొదట వాళ్ళు తీసుకున్నటువంటి వాక్యాలు ఏంటంటే ఆదికాండం 9వ అధ్యాయం 20, 21 వచనాలు చూస్తే కనుక నోవహు ద్రాక్షరసం త్రాగి బట్టలు లేకుండా పడిపోయినట్లుగా మనం బైబిల్లో చూస్తున్నాం. ఇక ఆదికాండం 19వ అధ్యాయం 32 నుండి 36 వచనాల్లో లోతు తన కూతుళ్ళ చేత ద్రాక్షరసం మోసగించబడి త్రాగించబడ్డాడు. లోతు తన కూతుళ్ళ చేత ద్రాక్షరసం త్రాగించబడి మత్తుడై తప్పు చేయడం జరిగింది, గమనించాలి. అదేవిధంగా మొదటి సమూయేలు 1:14లో ఏలీ హన్నాతోటి నువ్వు ద్రాక్షారసం త్రాగావా, అందుకే అంత మత్తుగా ఉన్నావా, నువ్వు ద్రాక్షారసం త్రాగి మత్తురాలు అయ్యావా అని ఏలీ హన్నాను అడుగుతున్నాడు మొదటి సమూయేలు 1:14లో. అదేవిధంగా న్యాయాధిపతులు 13:4లో సంసోను యొక్క తల్లి మనోహ భార్యతోటి ఒక దూత మాట్లాడుతూ నువ్వు ద్రాక్షారసమే గాని మద్యమే కానీ తాగవద్దని బైబిల్లో చెప్పబడింది. సామెతలు 23వ అధ్యాయం 20 వచనాల్లో ద్రాక్షారసం త్రాగువారితో గాని మాంసము ఎక్కువగా తినువారితో సహవాసం చేయొద్దని బైబిల్లో వాక్యాలు ఉన్నాయి. ఈ వాక్యాలు వాళ్ళు చూపించారు. ఈ వాక్యాలు చూపించి ద్రాక్షారసం గురించినటువంటి ఈ విధంగా బట్టలు లేకుండా అయిపోతారని, మత్తులు అయిపోతారని, మత్తులు అవటం వల్ల పిల్లలు కూతురుతో కూడా విచారం జరిగిందని, సహవాసం చేయకూడదని ద్రాక్షారసం ఉంటే యేసుక్రీస్తు వారు మాత్రం ద్రాక్షారసం త్రాగాడు కాబట్టి యెహోవాకు విరుద్ధంగా యెహోవా ఆజ్ఞలను ఉల్లంఘించాడు అని అపరిశుద్ధుడు కాబట్టి యేసుక్రీస్తు పరిశుద్ధుడు కాదు అపరిశుద్ధుడు అంటూ వక్రీకరణ చేయటం మొదలెట్టారు. ఇవి విన్న వాళ్ళు వీళ్ళని ఫాలో అవుతూ ఉంటారు. కాబట్టి గమనించాలి, వాళ్ళ సత్యాన్ని తెలియజేస్తున్నట్టు అవసరం ఉంది. కాబట్టి ఇక మనం వీడియో టాపిక్ రాదు. యేసుక్రీస్తు వారు తాగిన ద్రాక్షారసం ఏంటి అనే విషయం గురించి మనం ధ్యానించే ముందు మొట్టమొదటి అసలు ఇజ్రాయెల్ ప్రాంతంలో ప్రధానమైనటువంటి ఆహార పంటలలో ద్రాక్షరసం అనేటువంటి పంట, ద్రాక్షరసం పంట ముఖ్యమైనది. వాళ్ళు ఎక్కువగా గోధుమలు పండించడం, రొట్టెలు ఎక్కువగా తినేవాళ్ళు, నూనెని ఎక్కువగా వాడేవాళ్ళు, అందులో ద్రాక్షరసం కూడా ఎక్కువగా వాడేవాళ్ళు. మనకి బైబిల్ అటువంటి వాక్యాలు బట్టి, మనకి ఇజ్రాయెల్ వారు 4 విధాల ద్రాక్షారసాన్ని వాడేవాళ్ళు. 4 విధాల ద్రాక్షారసాన్ని వాడేవాళ్ళు. ఒకటి ఆహారంగాను, రెండోది ఔషధంగా మెడిసిన్స్ గాను, అదేవిధంగా మూడోది ద్రాక్షారసాన్ని పులియబెట్టడం వల్ల ద్రాక్షారసాన్ని నిలవ ఉంచి పులియబెట్టి అందులో పాడవకుండా ఏదైనా కలిపి ఆ విధంగా రంగు ఎర్రగా మార్చేసేసి మత్తు కలిగించి అది తాగితే మత్తు వచ్చే విధంగా ద్రాక్షారసాన్ని కూడా తయారు చేసి వాళ్ళు వాడేవాళ్ళు మత్తును కలిగించడానికి. నాలుగోదిగా మద్యంగా కూడా వాడేవాళ్ళు. ఎక్కువ కాలం నిల్వ ఉంచి దాంట్లో కొన్ని కెమికల్స్ కలిపి ఎక్కువ కాలం నిల్వ ఉంచి కూడా దాన్ని మద్యంగా మార్చి మద్యంగా కూడా మార్చి ద్రాక్షారసాన్ని మద్యం తయారీలో కూడా వాడటం అనేది మనం చూస్తున్నాం, గమనించాలి. కాబట్టి ఈ విధంగా 4 విధాలుగా ఇజ్రాయెల్ ప్రాంతంలో ద్రాక్షారసాన్ని వాడటం జరిగేది. అయితే దేవుడు ఇన్ని విధాలుగా వాడుకోమని చెప్పాడా అంటే దేవుడు అలా వాడుకోమని చెప్పాల. దేవుడు ఇచ్చినటువంటిది మనకి ఎందుకంటే ద్రాక్షారసం, ద్రాక్షకాయలు దేనికి ఇచ్చాడంటే ఆహారంగా తీసుకొని మనం ఆరోగ్యవంతులుగా ఉండాలని దాంట్లో కొన్ని విటమిన్స్ పెట్టాడు. కాబట్టి గమనించాలి. కానీ మనం వాటిని ప్రాసెస్ చేసి మన తెలివితేటలు ఉపయోగించి దాన్ని నిల్వ ఉంచి ఏదో కలిపి రకరకాలు తయారు చేసి దాన్ని చెడుగా వాడుతున్నాం. అది ఆరోగ్యానికి చెడు చేస్తూ ఉంది అని అనేక పాపాలకి, అనేక అటువంటి దుష్ట కార్యాలకి ఆ విధంగా చేయడం వల్ల ఉపయోగపడుతూ ఉంది. కాబట్టి దేవుడు దానికోసం ఇవాళ మనకు ఆహారం కోసం ఇచ్చాడు. అదేవిధంగా ప్రకృతిలో చాలా విషయాల్ని దేవుడు మనకి మెడిసిన్స్ రూపంలో వాడటం కోసం కూడా ఇచ్చాడు. కాబట్టి గమనించాలి. అయితే దేవుడు ఇచ్చినటువంటి విధానం అది. అయితే మనుషులు దాన్ని పాడు చేస్తున్నారు, దుర్వినియోగం చేస్తున్నారు. కాబట్టి దేవుడు మనకు ఆహారంగా ద్రాక్షారసాన్ని ఆహారంగానే ఇచ్చాడు అంటానికి మనం బైబిల్ ఉన్నటువంటి వాక్యాలు చూద్దాం. మనం మాటలు కాదు, కానీ దేవుడు ద్రాక్షారసం దేనికోసం ఇచ్చాడు అని చూస్తే కనుక ఆహారం కోసం ఇచ్చినట్టుగా మనకి బైబిల్లో వాక్యాలు ఉన్నాయి. దేవుడు ఇచ్చినటువంటి ద్రాక్షారసం ఏంటంటే అది క్రొత్త ద్రాక్షారసం, ఫ్రెష్ జ్యూస్, ఫ్రెష్గా దేవుడు ఇచ్చిన ఫ్రెష్గా తీసుకోమన్నాడు మనల్ని, ఫ్రెష్ జ్యూస్ ఇచ్చాడు. దాని గురించిన వాక్యాలు చూద్దాం. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం చూస్తే కనుక, అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగులలో నుండి క్రొత్త ద్రాక్షారసం పైకి పొర్లు పారును. దేవుడు ఆశీర్వదిస్తూ ఆశీర్వదిస్తూ నీ ధాన్యము కొత్తదిగా, నీ ధాన్యము సమృద్ధిగా ఉంటుంది, నీ గానుగులలో కొత్త ద్రాక్షారసము పొర్లిపారును. కొత్త ద్రాక్షారసం దేవుడు వాడుకోమంటున్నాడు, అది మీకు ఆరోగ్యానికి మంచిది. ఆహార పదార్థాలతో పాటుగా దీన్ని కూడా మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళ ఆహార పదార్థాలతో పాటుగా మనకి అదేవిధంగా యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 19 వచనం 24 వచనం చూస్తే కనుక, మీరు తృప్తి పొందినంతగా నేను ధాన్యమును, కొత్త ద్రాక్షరసమును, తైలమును మీకు పంపేదను. ముఖ్యంగా వాళ్ళు వాడేది ధాన్యము, రొట్టెలను, క్రొత్త ద్రాక్షరసము ఆహారం కోసం క్రొత్త ద్రాక్షరసమును, తైలము, నూనెను వాళ్ళు వాడేవాళ్ళు, అది మీకు ఇస్తాను అని చెప్తూ ఉన్నాడు దేవుడు. మీ కొట్లలో ధాన్యముతో నిండును, కొత్త ద్రాక్షరసము, కొత్త తైలమును గానుగులను పైకి పొర్లిపారును అని యోవేలు గ్రంథం కనపడుతుంది. అక్కడ ఆహార పదార్థాలు ఉన్నటువంటి రొట్టెను, ద్రాక్షారసాన్ని, నూనెను దేవుడు మీకు సమృద్ధిగా ఇస్తాడు. అయితే ఏ ద్రాక్షారసం ఇస్తా అని చెప్తున్నాడు ఈ వచనాల ప్రకారంగా, సామెతల ప్రకారంగా, అదేవిధంగా యోవేలు ప్రకారంగా క్రొత్త ద్రాక్షారసాన్ని దేవుడు ఇస్తూ అన్నాడు. క్రొత్త ద్రాక్షారసం అంటే ఫ్రెష్ జ్యూస్ అనమాట, కొత్త పాళ్ళ నుండి తీసేది కొత్త ద్రాక్షారసం. కాబట్టి ఈ విధంగా యెహోవా ఇస్తున్నాడు. వాళ్ళ ఆహార పదార్థాలు దీవిస్తూ, అందులో ఆహార పదార్థాల్లో భాగమైనటువంటి ద్రాక్షారసం కూడా దీవిస్తున్నట్టుగా, క్రొత్త ద్రాక్షారసం ఇస్తున్నట్టుగా మనకు వాక్యాలు ఉన్నాయి. ఇంకా వాక్యాలు ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 13వ వచనంలోను, అదేవిధంగా యెషయా గ్రంథం 65వ అధ్యాయం 8వ వచనంలో కూడా వాళ్ళ ధాన్యాల్ని, వాళ్ళ ఆహార పదార్థాలను హెచ్చిస్తూ ఆశీర్వదిస్తూ చెప్పినటువంటి వాక్యాలు మనకు కనబడతా ఉన్నాయి. కాబట్టి దేవుడిచ్చే ద్రాక్షారసం, ఇక్కడ చెప్పినటువంటి వాక్యాల ప్రకారం దేవుడిచ్చే ద్రాక్షారసం క్రొత్త ద్రాక్షారసం. ఆహారానికి ఉపయోగించే ధాన్యము నూనెతో పాటు ఆయన ఇచ్చేది ఏదంటే క్రొత్త ద్రాక్షారసం. అది ఎందుకంటే ఆహారం కోసం, అది మనల్ని, అది ఆయన నమ్మకం ఉన్న వాళ్ళకి హెచ్చిస్తాను, దీవిస్తాను, ఆహార పదార్థాలు మనకి ఇల్లు నిండి ఉంటది, సమృద్ధిగా ఉంటాము అని దీవెనలో భాగంగా యెహోవా వాడినటువంటి వాక్యాలు. అయితే ఇక యేసుక్రీస్తు వారికి దగ్గరికి వెళ్దాం. మరి యేసుక్రీస్తు వారు ఆహారం కోసం మరి దేవుడిచ్చినటువంటి ద్రాక్షారసం ఏంటంటే కొత్త ద్రాక్షారసం. మరి యేసుక్రీస్తు వారు కొత్త ద్రాక్షారసం తాగాడా, పాత ద్రాక్షారసం త్రాగాడా అని వాక్యాలు మనం చూస్తే కనుక మత్తయి సువార్త 26 అధ్యాయం 29వ వచనం, నా తండ్రి రాజ్యంలో మీతో కూడా నేను ఈ ద్రాక్షారసం క్రొత్తదిగా తాగు వరకు, క్రొత్తదిగా తాగు దినం వరకు ఇకను దాన్ని త్రాగనని మీతో చెప్పుచున్నాను. యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారంటే, నా తండ్రి రాజ్యంలో యేసుక్రీస్తు వారు ఇక్కడ తన పని ముగించి మన కోసం పాప విముక్తి కోసం ఆయన మరణించి వెళ్ళిపోయినప్పుడు మనకు వెళ్తున్న పరలోకంలో మీకోసం నివాసాలు ఏర్పాటు చేస్తాను, తిరిగి వస్తాను, మిమ్మల్ని తీసుకొని వెళ్తానని యేసుక్రీస్తుని విశ్వసించిన వారందరూ కూడా ఆయనతో పాటు ఆయన రాజ్యంలో చేరుకుంటారు. అప్పుడు ఒక విందు జరుగుద్ది. ఆ విందులో తిరిగి ఏదైతే ఇప్పుడు కొత్త ద్రాక్షరసంగా ఆయన తాగుతున్నటువంటి ద్రాక్షరసం తిరిగి మళ్ళీ అక్కడ కూడా కొత్తదిగా తాగేదాకా మళ్ళీ ఆ ద్రాక్షరసం త్రాగను అని యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త 26 అధ్యాయం 29 వచనాల్లో మనం చెప్తున్నాడు. నా తండ్రి రాజ్యంలో మీతో కూడా నేను ఈ ద్రాక్షరసం క్రొత్తదిగా త్రాగు దినం వరకు ఇకను దాన్ని త్రాగనని చెప్తున్నాడు. ఎప్పుడైతే ఇప్పుడు కొత్తదిగా త్రాగుతున్నటువంటి ద్రాక్షరసం ఏదైతే ఉందో అది తిరిగి కొత్తదిగా మళ్ళీ మీ అందరితో కలిసి తాగు దినం వరకు నేను తాగను. కొత్తదిగా అంటే మళ్ళీ పాతదిగా కాకుండా కొత్తదిగానే తాగుతున్నాను చెప్తున్నాడు. యేసుక్రీస్తు వారు పాత ద్రాక్షరసం తాగొద్దు, పాత ద్రాక్షరసం మంచిది కాదు అనే విషయాల గురించి కూడా చెప్పాడు. కాబట్టి ఆయన పాత ద్రాక్షరసం తాగలేదు. కానీ ఇప్పుడు మత్తులైనట్టుగా కానీ మత్తులైనట్టుగా మనకు వాక్యాలు ఒక వాక్యం కూడా మనకి బైబిల్లో రాయబడలేదు, గమనించాలి. యేసుక్రీస్తు వారు త్రాగింది మళ్ళీ కొత్తదిగానే మనతో తాగాలని ఆశపడేది క్రొత్త ద్రాక్షరసమే. యేసుక్రీస్తు వారు పాత ద్రాక్షరసం గురించి కూడా ఒక మాట చెప్పాడు. లూకా సువార్త 5వ అధ్యాయం 39వ వచనం చూస్తే కనుక, పాత ద్రాక్షరసం త్రాగి వెంటనే కొత్త దాన్ని కోరువాడు ఎవడనూ లేడు, పాతదే మంచిదనుకున్నాను, పాతదే మంచిది అనుకున్నాను, పాతదైతే నీకు కిక్ వస్తుంది, పాతదే కిక్ వస్తుంది, మత్తు వస్తుంది, పాతదే వాళ్ళ గాలిలో తేలిపోయేలా చేస్తుంటది, గమనించాలి. కాబట్టి పాత ద్రాక్షం తాగేవాడికి అలవాటు పడ్డవాడు కొత్త ద్రాక్షరసం తాగడు, కొత్త ద్రాక్షరసం తాగడు అని చెప్పి యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు. అంటే ఏంటి? పాత ద్రాక్షరసం అనేది మంచిది కాదు, కొత్త ద్రాక్షరసం మంచిది. అయితే పాత ద్రాక్షరసం జనులు ఎక్కువగా కోరుకుంటారు అనే విషయం గురించి చెప్తున్నాడు. కాబట్టి గమనించాలి. మందు ఎక్కువ తాగేవాడు పాలు తాగడు, మజ్జిగ తాగడు, ఎటువంటి ఏమీ తాగడు. కానీ వాడికి టీలు కాఫీలు ఏం తాగడు, కానీ వాడు ఎప్పుడు మందు తాగాలని ఆలోచనలోనే ఉంటుంటాడు. కాబట్టి గమనించాలి. ఇక ఆహారం నిమిత్తం యేసుక్రీస్తు వారు త్రాగింది క్రొత్త ద్రాక్షరసమే, అదే మనతో తిరిగి తాగాలని, విందులో పాల్గొనాలని ఆయన ఆశపడుతున్నాడు. పాత ద్రాక్షరసం తాగేవాళ్ళు ఎక్కువగా ఉంటారు, కానీ కొత్త ద్రాక్షరసం కోరుకోండి అనే విషయం గురించి కూడా మన వాక్యం ప్రకారం చూసాం. యెహోవా ఇచ్చినటువంటి ద్రాక్షరసం కూడా ఆహారం కోసం క్రొత్త ద్రాక్షరసం ఇచ్చినట్టుగా రొట్టెలు, ధాన్యాన్ని నూనెతో పాటు క్రొత్త ద్రాక్షరసమే మనకు ఆహార పానీయంగా యెహోవా ఆశీర్వదించిన వాక్యాలుగా మనం ఇప్పుడు దాకా చూసాం.
ఇప్పుడు దాకా వాక్యాలు చూస్తాం. ఇక మనకి ద్రాక్షారసాన్ని ఔషధంగా కూడా, మెడిసిన్ గా కూడా వాడినట్టుగా బైబిల్లో వాక్యాలు ఉన్నాయి. వాటిని గురించి కూడా చూద్దాం. లూకా సువార్త 10వ అధ్యాయం 34 వచనం చూస్తే కనుక, ఒక సమరయుడు దొంగల చేత గాయపడిన వ్యక్తిని చూసి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షారసం పోసి అతని గాయములను కట్టినట్లుగా, నూనెయు ద్రాక్షారసం పోసి ఒక సమరయుడు అంట యేసుక్రీస్తు చెప్పినటువంటి విషయంలో సమరయుడు దొంగల చేత కొట్టబడినటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ గాయాల్ని నూనె చేత ద్రాక్షారసం చేత కట్టినట్లుగా, ఆ గాయాలు కట్టినట్లుగా, మనకి ద్రాక్షారసం గాయాలు కట్టే విధంగా, నూనెతో ద్రాక్షారసం కట్టే విధంగా కూడా ద్రాక్షారసాన్ని వాడుతున్నారు. అదేవిధంగా మొదటి తిమోతి 5వ అధ్యాయం 23 వచనం చూస్తే కనుక పౌలు గారు తిమోతికి ఒక విషయం చెబుతూ, ఇక మీదట నీళ్లే గాక కడుపు జబ్బు నిమిత్తం, కడుపు జబ్బులు, అల్సర్లు ఇలాంటి కడుపు నొప్పులు కానీ ఇలాంటి ఏదైతే ఉన్నాయో, గ్యాస్ట్రిక్ పెయిన్స్ ఇలాంటివి ఏదైతే ఉన్నాయో వాటిని తగ్గించడం కోసం కడుపు జబ్బు నిమిత్తం తరచుగా వచ్చే బలహీనతల కోసము ద్రాక్షారసం కొంచెంగా పుచ్చుకో, కొంచెంగా పుచ్చుకునేది ఏదైతే మెడిసిన్ కోసం వాడుతున్నట్టుగా. కాబట్టి గమనించాలి, మెడిసిన్ ఎప్పుడు కొంచెంగానే తీసుకోవాలి, ఎక్కువ తీసుకుంటే అది ఇబ్బంది పెడుతుంది. కాబట్టి కొంచెంగానే తీసుకో, ఇలా ఎక్కువ తీసుకుంటేనే నువ్వు ఇబ్బంది పడతావని. నీ యొక్క కడుపు జబ్బు నిమిత్తం, కడుపు జబ్బుతో ఏదో బాధపడుతున్నట్టుగా తిమోతి కనపడుతుంది. జబ్బు నిమిత్తం మనకి కొంచెం ద్రాక్షారసం తీసుకో అని చెప్తున్నారు. కానీ ఇది ఆల్కహాల్ కాదు, మందు కానే కాదు. ఇది వాక్యం చూసి చాలా మంది మందు తాగటం అనేది చేస్తున్నారు. కాబట్టి గమనించాలి. ఇంకా చాలా వాక్యాలు చూద్దాం. చూస్తే కనుక ఈ విధంగా గాయాలు కట్టడానికి ద్రాక్షారసం వాడినట్టుగా, జబ్బు నిమిత్తం కూడా కొంచెం తీసుకోమన్నట్టుగా మనకి బైబిల్లో వాక్యాలు ఔషధంగా, మెడిసిన్ గా మాత్రమే వాడినట్లుగా మనకి బైబిల్లో కనపడుతా ఉంది. అదేవిధంగా ఇక మత్తు ద్రాక్షారసం గురించి కూడా బైబిల్లో వాక్యాలు ఉన్నాయి. చూడండి, ఇదే తాగొద్దని చెప్పాడు యెహోవా. యెహోవా తాగమని చెప్పింది కొత్త ద్రాక్షారసము, తాగొద్దని చెప్పింది ఇదే, ఈ ద్రాక్షారసం, ఈ రకమైన ద్రాక్షారసం. దీన్ని కూడా ద్రాక్షారసం అంటారు, కానీ ఇదే రకంగా ఉంటుంది. దీని లక్షణాలు ఏంటో ఏంటనే విషయం గురించి కూడా యెహోవా చెప్పాడు. అది కూడా చూద్దాం. సామెతలు 23వ అధ్యాయం 30 నుండి 35 వచనాలు చూస్తే కనుక, ఏదైనా కలిపిన ద్రాక్షారసము త్రాగటానికి రుచిగా ఉంటుంది. కలిపిన ద్రాక్షారసం తాగొద్దని చెప్తున్నాడు, తాగటానికి రుచిగా ఉంటుందని చెప్తున్నాడు. సామెతలు 23 అధ్యాయం 33 నుండి 30 నుండి 35 వచనాల్లో ఏదైనా కలిపిన ద్రాక్షారసం త్రాగటం రుచిగా ఉంటుంది, అది దాని రంగు ఎర్రగా ఉంటుంది. కలిపిన ద్రాక్షరసం తాగటం రుచిగా ఉంటుంది, అదే ఎర్రగా ఉంటుంది, తలతల్లాడుతూ ఉంటుంది. అది నువ్వు తాగొద్దు, అది తాగితే నువ్వు మత్తుడు అయిపోతావు, నువ్వు ఎప్పుడు పనుకున్నావు, ఎప్పుడు లేసావు, ఎక్కడున్నావు ఏంటో నీకు తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. అది పదే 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 తాగాలని దానికి వ్యసనపరుడు అవుతావు, ఎడిక్ట్ అయిపోతావు, వ్యసనపరుడు అయిపోతావు. కాబట్టి ఆ వాక్య అలాంటిది ద్రాక్షరసం తాగొద్దు. ఏదైనా కలిపిన ద్రాక్షరసం, ఎర్రని ద్రాక్షరసం అలాంటిది నువ్వు తాగొద్దు. అక్కడ కూడా ద్రాక్షారసం తాగొద్దనే ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఇది ఏ ద్రాక్షరసం త్రాగొద్దని అంటే కలిపిన ద్రాక్షారసం, ఎర్రని ద్రాక్షారసం, నిలవ ఉంచితే ఎర్రగా అయిపోద్ది, ఎర్రని ద్రాక్షారసం, అది తలతల్లాడుతుంటుంది, ఆకర్షణీయంగా కనపడుతుంది, అలాంటిది తాగొద్దు అని యెహోవా చెప్పినటువంటి వాక్యం ఉంది. కాబట్టి గమనించాలి అది.
కాబట్టి ఇక యేసుక్రీస్తు వారు చెప్పిన విషయం కూడా మేము చూసాం. లూకా సువార్త 5వ అధ్యాయం 39లో పాత ద్రాక్షారసము ఎక్కువగా ఇష్టపడతారు, కొత్త ద్రాక్షను ఇష్టపడతారు, అంటే పాత ద్రాక్షను తాగకూడదు అని యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి విషయం కూడా మనం చూసాము. ఇక మద్యం గురించి యేసుక్రీస్తు వారు కూడా పాత ద్రాక్షారసం అంటే అదే పులిసినటువంటి తిత్తులలో కొత్త ద్రాక్షారసం పోయకూడదు, పిగిలిపోద్ది అన్నాడు కదా. ఆ విషయం గురించి యేసుక్రీస్తు వారు కూడా చెప్పింది అదే. యెహోవా ఏదైతే కలిపిన ద్రాక్షారసం, పులిసిన ద్రాక్షారసం, ఎర్రని ద్రాక్షారసం తాగొద్దు అని యెహోవా చెప్పినటువంటి వాక్యాన్ని ఈయన కూడా పాతని ద్రాక్షారసం అది ఎర్రగా ఉంటది, పులిసి దాంట్లో ఆ తిత్తుల్లో పగిలిపోతాయి. కొత్త ద్రాక్షారసం తీసుకెళ్లి కొత్త ద్రాక్షకాయలు తీసుకెళ్లి పాత ద్రాక్షకాయలు పోసేస్తే అన్ని పాడైపోతాయి కదా, అలాగా అది వద్దు అని చెప్పాడు యేసుక్రీస్తు వారు. కాబట్టి గమనించాలి. అంటే యెహోవా చెప్పినటువంటి ద్రాక్షారసం ఏదైతుందో మత్తును కలిగించే ద్రాక్షారసం తాగొద్దని చెప్పాడు. అయితే ఇంకా మద్యం గురించి వెళ్దాం. మద్యం గురించి వెళ్తే కనుక మద్యం అసలు ఏటేట్ల నుండి తయారవుద్ది అంటే కనుక బార్లే గింజల నుండి, అదేవిధంగా మొక్కజొన్న గింజల నుండి, అదేవిధంగా వరి నుండి, అంటే బియ్యం ఏదైతే వరి ఉందో, వరి పంట ఉంది కదా మన ఇండియాలో, వరి నుండి కానీ, అదేవిధంగా గోధుమల నుండి కూడా, గోధుమల నుండి తయారవుతుంది. అదేవిధంగా ద్రాక్షారసం నుండి కూడా మద్యం, ఆల్కహాల్, వైన్స్ ఉంటాయి కదా, ఇవి దేంతో తయారవుతాయి అంటే బార్లే, మొక్కజొన్న, వరి, గోధుమలు, ద్రాక్షకాయలు, వీటితోటి మద్యం అనేది తయారవుతుంది. మద్యం అంటే అర్థం ఏంటంటే దాన్ని నిలవ ఉంచి దాంట్లో కెమికల్స్ కలిపి చాలా నుంచి కొత్త మద్యం తాగకూడదు. చాలా మంది ఒకటి చచ్చిపోతుంటారు సరా, మందు తాగి చచ్చిపోతారా? ఎందుకు చచ్చిపోతారంటే ఎక్కువ కాలం నిలవ ఉండకుండా కెమికల్స్ సరిగ్గా కలగకపోతే కనుక అది వికటించి చాలా మంది చనిపోతూ ఉంటారు. ఎక్కువ కాలం నిల్వ ఉంచితేనే అది కిక్ ఎక్కువ వస్తుంది, ఆరోగ్యాన్ని కూడా కొంత చనిపోకుండా ఉంటారు అన్నమాట. కెమికల్స్ అన్ని విరిగిపోతాయి. కాబట్టి గమనించాలి. అది అయితే ఇక మూడో పాయింట్లో మనం చూసింది కలిపిన ద్రాక్షారసం, ఎర్రని ద్రాక్షారసం తాగకూడదు. అదేవిధంగా ఈ మద్యం అనేది తాగకూడదు. వీటి వల్ల నష్టం ఏంటి, అని బైబిల్లో చూస్తే కనుక సామెతల గ్రంథం 20 అధ్యాయం 1వ వచనంలోను, 23వ వచనంలోను, సామెతల గ్రంథం 20వ అధ్యాయం 1, 23 వచనం, అదేవిధంగా సామెతల గ్రంథం 20వ అధ్యాయం 1వ వచనం, సామెతల గ్రంథం 23వ అధ్యాయం 20వ వచనం, 21వ వచనం, 29వ వచనం, 30వ వచనం, అదేవిధంగా సామెతల గ్రంథం 31వ అధ్యాయం 4 వచనాల ప్రకారంగా సామెతల గ్రంథంలో 20వ అధ్యాయము, 23వ అధ్యాయము, 31వ అధ్యాయంలో ఉన్నటువంటి వచనాల ఆధారంగా చూస్తే కనుక మద్యం వలన అల్లరి పుడుతుంది, అల్లరి ఎక్కువ చేస్తారు. ద్రాక్షారసం నవ్వుల పాలు చేస్తాయి. ఏదైతే మొత్తం మందు తాగి వాళ్ళు చూస్తే వాళ్ళు నవ్వుల పాలు అయిపోతారు. త్రాగుబోతులు దరిద్రులు అవుతారు. ఎక్కువగా తాగటం వల్ల వాళ్ళు దరిద్రులు అంటే డబ్బు లేని వాళ్ళుగా అయిపోతారు. వాళ్ళకి కష్టాలు, దుఃఖము ఎక్కువ అయిపోతాయి, గాయాలు కూడా అవుతాయి, ఎక్కడ పడితే అక్కడ పడిపోతూ ఉంటారు, గొడవలు అవుతుంటాయి.
కళ్ళు అంధత్వం వస్తుంది. అదేవిధంగా దేవుని యొక్క ఆజ్ఞలు, లా అండ్ ఆర్డర్ వాళ్ళు పాటించరు, దేవుని యొక్క ఆజ్ఞలు కూడా వాళ్ళు పాటించరు, కట్టడాలు నియమాలంటూ ఉండవు వాళ్ళకి, ఇవన్నీ మర్చిపోతారు వాళ్ళ మత్తులో. ఇతరులు అన్యాయం చేసే వాళ్ళుగా ఉంటారు, న్యాయం చేసేవాళ్ళు కాదు, ఇతరులు అన్యాయం చేసే వాళ్ళుగా ఉంటారు. అదేవిధంగా ఇలాంటి వాళ్ళతో సహవాసం చేయకూడదని మన సామెతల గ్రంథం 20వ అధ్యాయంలోను, 23వ అధ్యాయంలోను, 31వ అధ్యాయంలోను ఉన్నటువంటి వచనాల ఆధారంగా ఇన్ని విధాలుగా మత్తులు అవ్వటం వల్ల, ఇటువంటి ద్రాక్షరసం తాగటం వల్ల మన నష్టం జరుగుద్ది, మద్యం తాగటం వల్ల నష్టం చెప్పాడు. అదేవిధంగా హోషేయ గ్రంథం 4వ అధ్యాయం 11వ వచనం ప్రకారంగా, అదేవిధంగా హోషేయ గ్రంథం 7వ అధ్యాయం 5వ వచనం ప్రకారంగా మద్యము ద్రాక్షరసం వలన మతి చెడిపోతుంది, మైండ్ చెడిపోతుంది, జబ్బు పాలవుతారు, నవ్వులు పాలవుతారని వాక్యాలు ఉన్నాయి. మొదటి కొరింథీ 6వ అధ్యాయం 10వ వచనం ప్రకారం త్రాగుబోతులు పరలోక రాజ్యంకు చేరరు, త్రాగుబోతులు పరలోక రాజ్యం చేరరు. ఎఫెసీ 5:18 ప్రకారంగా మద్యంతో ప్రజలను మత్తులుగా చేయటం, మద్యం వ్యాపారం ఏదైతే చేయటం ఏదైతుందో, మత్తులుగా చేయటం ఏదైతే ఉందో అది కూడా చెడ్డ వ్యాపారంగా బైబిల్ చెప్పబడింది. మొదటి తిమోతి 3వ అధ్యాయం 3వ వచనంలోను, తీతుకి రాసిన పత్రికలో 1వ అధ్యాయం 7వ వచనంలో మద్యపానం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంఘ పెద్దలుగా, చర్చిలో సంఘ పెద్దలుగా ఉండటానికి పనికిరారు. కాబట్టి గమనించాలి. ఈ విధమైనటువంటి మద్యం నుంచి తాగితే ఇన్ని నష్టాలు ఉన్నాయి, వాళ్ళు ఈ విధంగా నష్టపోతారని వాక్యాలు మనకి బైబిల్ బలంగా ఉన్నాయి. అయితే అన్ని ద్రాక్షారసం గురించి కాదు, ఆహారం ఉపయోగించే ద్రాక్షారసం అయితే ఉపయోగించాలి, పులి పెట్టిన ద్రాక్షారసం తాగకూడదు. అదేవిధంగా మద్యంగా చేసుకుని ఏదైనా కలిపి నిల్వ ఉంచి కూడా తాగకూడదు అని బైబిల్ వాక్యాలు చెప్పినాయి. చాలా సందర్భాల్లో ద్రాక్షారసం చెప్పబడింది కానీ ఏ ద్రాక్షారసం చెప్పబడలేదు. కానీ దేవుడు ఇచ్చినటువంటి ద్రాక్షారసం అంటే ఒకటి ఉంది. యేసుక్రీస్తు వారు తాగింది కూడా క్రొత్త ద్రాక్షారసమే అనే వాక్యాలు కూడా మనం చూసాం. కాబట్టి ఈ విధంగా అనేక వాక్యాలు బైబిల్లో ఉన్నాయి. వీటి గురించినటువంటి స్పష్టమైనటువంటి క్లారిఫికేషన్ మీకు ఇచ్చా. చాలా వరకు ఈ విషయాలు నేను క్రాంతి టీవీ అనే ఒక మన యూట్యూబ్ ఛానల్లో క్రాంతి బ్రదర్ అనే వ్యక్తి ద్రాక్షరసం గురించి, యేసుక్రీస్తు వారు త్రాగిన ద్రాక్షరసం గురించి, ద్రాక్షరసం రకాల గురించి వివరిస్తూ చాలా చక్కని వీడియోలు, 2 వీడియోలు పెట్టడం జరిగింది. ఆ వీడియోలో ఆధారంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ వీడియో బ్రదర్ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఇప్పుడు దాకా చూసినటువంటి విషయాన్ని బట్టి యేసుక్రీస్తు వారు తాగింది కొత్త ద్రాక్షారసం. ఏదైతే మనం చేసుకున్నటువంటి ఏదైతే మత్తు కలిగించే విధంగా, రంగు మారే విధంగా ఏదైతే చేసుకుని తాగుతామో అది కాదు. కానీ ఆయన తాగినది కొత్త ద్రాక్షారసం, ఫ్రూట్ జ్యూస్, ఫ్రెష్ జ్యూస్. క్రొత్త ద్రాక్షారసం అంటే పాత ద్రాక్షారసం కిక్కు ఇస్తుంది కానీ మత్తునిస్తుంది, కానీ కొత్త ద్రాక్షారసం మత్తునివ్వదు. అదే యేసుక్రీస్తు వారు తాగాడు. ఆయన మత్తు కలిగి చెప్పినట్లుగా బైబిల్ వాక్యాలు లేవు కాబట్టి ఆయనటువంటి క్రొత్త ద్రాక్షారసం తిరిగి మనతో తాగబోతూ ఉన్నాడు ఇందులో. కాబట్టి గమనించాలి. ఈ విధంగా బైబిల్లో ప్రకారంగా ద్రాక్షారసం గురించినటువంటి వివరణలో మీకు ఇప్పుడు ఇచ్చిన వాళ్ళు 4 విధాలుగా వాడతారని కాబట్టి గమనించాలి. ఈ విధంగా మీరు బైబిల్ గురించినటువంటి అనేక విషయాలు తెలుసుకున్నందుకు, ఇప్పుడు దాకా వీడియో చూసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. వీడియో నచ్చితే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి. తద్వారా దేవునికి మేలు మీరు పొందుకుంటారు. షేర్ చేయడం మరవద్దు. నా కోసం ప్రార్థించండి. మరొక మంచి వీడియోతో మీతో కలుసుకుంటాను. అంతవరకు నాకు సెలవు ఇవ్వండి. అందరికీ ధన్యవాదాలు. Praise the Lord.